అన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. నా పేరు డాక్టర్ పద్మమ్మ, A2 202లో నివసిస్తున్నాను. Degree lecturer. ఈ సభకి పెద్దలు ఉండి నడిపిస్తా ఉన్నారు. వాళ్ళందరినీ వేదిక మీదకి ప్రోటోకాల్ ఆధారంగా ఆహ్వానించుకుందాం. జబీన్ సుల్తానా, ప్రెసిడెంట్ ఆఫ్ పోచారం ఎల్ఐజి టౌన్షిప్ని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అండ్ కె రామాంజనేయులు గారు sir, secretary of this township సార్ని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అండ్ మన ముఖ్య అతిథి yes Srikanth Reddy sir, ex president of Congress party, senior leader. And sir Revanth అన్న టీమ్. అండ్ రేవంత్ అన్న మాకందరికీ చాలా ఆత్మీయుడు. మేము వారి కాన్స్టిట్యుయెన్సీకి చెందిన వారమే. ఈ సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది sir. Please take your seats. And Venkatesh Goud, councillor, ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ని విజయవంతంగా చేస్తారని ఆశిస్తున్నాను. తర్వాత మాటలు మాట్లాడాల్సిందిగా సెక్రటరీ గారిని కోరుతున్నాను.
ఎస్టాబ్లిష్ అయింది. అప్పటికే చాలామంది ఓనర్స్ కూడా ఇచ్చేసినారు. ఆ రకంగానే ఒక 15 ఇయర్స్ లాగా కూడా ఒక మీట్ అనేది చేసుకున్నాం. ఇది ఒక సెలబ్రేషన్ ప్రారంభోత్సవం లాంటిదే. మనం ఆ రకంగానే మనం అందరం కలిసి కలుద్దామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమంలో జబీనా సుల్తానా గారు అధ్యక్షులు, ఆమె ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తారు. తర్వాత కింద వాళ్ళు ఎవరన్నా మాట్లాడదలిచిన వాళ్ళు ఉంటే మాట్లాడిన తర్వాత నేను కొన్ని తర్వాత బ్రీఫ్గా చెప్తాను. ఆ తర్వాత అతిథులతో మాట్లాడిద్దాం. మేడం అధ్యక్షత వహించవలసి.
అండ్ ఇంకా అండి, కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. సో ఇప్పుడు తొందరగా పడుతుందని అనుకోకండి. ఇక్కడ ఎవరైనా A12, A13 block owners ఉన్నారండి? ఎస్. సో మీకు అందరికీ తెలుసండి, మనకు డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఆ డబల్ బెడ్రూమ్లో కూడా ఒక సొసైటీ ఏర్పాటు చేసి వాళ్ళు మంచిగా చేసుకుంటున్నారు. కానీ నౌ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం 15 years. So in this 15 ఇయర్స్లో కూడా మనం డెవలప్ చేసేది ఇంకా చాలా ఉంది. సో A12, A13 block దగ్గర కూడా మీరు చూడొచ్చు, అవుట్ సైడ్ రెంటర్స్ ఉన్నారు వాళ్ళు. They are cooking outside. బట్టలు మొత్తం ఆరేయడం, it's looking like a very slum. కొంచెం మీరు వచ్చిన వాళ్ళు కొంచెం raise your voice, those are the owners of related to that flats, and we will also come with you after this meeting. Please అదొక ఫేవర్ చేయండి మాకు. ఎందుకంటే మనం వెళ్ళి అక్కడ మాట్లాడితే ఏమో ఓనర్స్ చెప్పారు, మీరు ఎవరు, మేము ఓనర్స్ అని చెప్తున్నారు. So at least you should become along with us. We will go and will talk to them. Okay, further ఇంకా ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. Thank you.
ఇప్పటికే కాలం ఎక్కువ అయిపోయింది. ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే ఉన్నాయి.
మన ఇక్కడ ఉన్న ఓనర్స్ ఇప్పుడు చూస్తే, దీన్ని బట్టి చూస్తే ఎక్కడెక్కడో దూర ప్రాంతం నుంచి ఉన్న ఓనర్సే చాలా మంది అటెండ్ అయ్యిండ్రు. మన కాలనీలో ఉన్న ఓనర్స్ను సెక్రటరీ రామాంజనేయులు సారు దాదాపుగా ఒక 10 రోజుల నుంచి అవేర్నెస్ చేస్తున్నాడు గ్రూప్లో.
Full words, sir. Mahender Goud sir, రండి సార్, आइए, जल्दी से बोलिए।
ఎంత ప్రయత్నం చేసినా నాకు తెలిసి మేజర్గా అందరు ఓనర్స్ అంటే బయట నుంచే అటెండ్ అయినరు. మన కాలనీలో ఉంటుకుంటూ కూడా ఇప్పటికి మీటింగ్కు రాలేకపోతున్నారు. ఇంకా సమస్యలు ఉంటే కలిసినప్పుడల్లా ఏం చెప్తారంటే, మా దగ్గర ఆ డ్రైనేజ్ పొంగుతుంది, ఈ డ్రైనేజ్ పొంగుతుంది, మాకు వాటర్ వస్తలేవు అని.
हुआ है। 2011 पे वाटर प्रॉब्लम था, बहुत सारे प्रॉब्लम थे, लाइक लीडरशिप अंजनेय सर और एक है जो अर्जुन, दोनों के बीच में कंपटीशन भी बहुत बार हुआ है। बट डेवलपमेंट के बेसिस में अगर बोलना चाहूंगा ना, बहुत हुआ है। पहले ये बाउंड्री, हम लोग यहाँ पे जो बैठे हैं, ये बाउंड्री भी नहीं था, पूरा ओपन प्लेस थे। कौन सा भी बिल्डिंग में ना कोई भी कुछ बाहर से कुछ खरीद के लेके आते तो बाहर ही फेंक देते थे। तो आज के डेट पे अगर देखेंगे ना, म्युनिसिपैलिटी भी आ रहे, कुछ कूड़ा जो भी है, कचरा उठा के लेके जा रहे हैं, because of good leadership. वही लीडरशिप को अगर आगे हम सोच के बढ़ेंगे, so I want to give some suggestion. If you all are agree, then I will be happy. So first point, जैसे कि अभी सर जो आए और बोले कि मेंटेनेंस के रिलेटेड, फर्स्ट पॉइंट मैं मेंटेनेंस के रिलेटेड ही बोलूंगा। मेंटेनेंस अगर हम करना चाहें तो कैसे होगा? First of all, we need funds. कौन सा भी काम करने के लिए financial support compulsory requirement है। सो 2011 से अगर अभी तक देखूंगा, कुछ डेवलपमेंट हुआ है। कुछ ओनर्स है फ्रीक्वेंटली दिल से मेंटेनेंस चार्जेस दे रहे हैं और कुछ ओनर्स नहीं भी दे रहे हैं। एज अ टेनेंट मैं रहा, मैं भी मेरे ओनर्स को जो है ना, रेंट के साथ मेंटेनेंस भी अमाउंट पे करता था, बट वो ओनर्स जाके सोसाइटी को, मैं को तो सोसाइटी का बाहर का काम भी रहता है। ये अगर हम लोग कलेक्ट करेंगे फ्रॉम the room और टेनेंट और ओनर जो भी यहाँ पे उपलब्ध है, उन्हीं से अगर हम लोग कलेक्ट करेंगे ना, then our
సార్ని కూడా చాలాసార్లు అడిగినాం, ఎందుకు సార్ ఎవరు పట్టించుకున్నప్పుడు మనకెందుకు ఈ బాధలు అని చెప్పేసి అన్నాం. మనకు 2007 అనుకుంటాం మనకు అలాట్మెంట్ అయింది. 3 నుంచి 7 వరకు అలాట్మెంట్ అయింది. అప్పుడు 3 ల్యాక్స్ ఉండే, ఇప్పుడు 11 ల్యాక్స్ అయింది ఒక్కొక్క ఫ్లాట్. అందరూ ఓనర్సే ఉన్నారు ఇక్కడ. ప్రతి ఫ్లాట్లో ఎట్లాంటి ప్రాబ్లం ఉందో మనకు ఇక్కడ ఉండకపోవచ్చు కొంతమంది ఓనర్స్.
ఎట్లా అంటే అసలు రెంటర్స్ ఉండే వాళ్ళు ఉంటున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. కానీ ఓనర్స్ ప్రతి ఒక్కరు పట్టించుకొని నీ ఫ్లాట్ ఏమవుతుంది, తర్వాత నీ ఫ్లాట్ ఉంటుందా పోతుందా అనేది కూడా డౌట్ వస్తుంది ఇప్పుడు. దాన్ని చేసుకుందాము అని అప్పుడు ఆ గతంలో అసోసియేషన్ పెట్టుకున్నాము. అవన్నీ క్యాన్సిల్ చేసి, క్యాన్సిల్ అయిన తర్వాత సొసైటీ అనేది ఏర్పరచుకున్నాం. ఏర్పరచుకున్న తర్వాత కొంతమంది ఇదని కొంతమంది అదని అట్లా చేయడం వల్ల మన కోసం మన ఫ్లాట్ మనది ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఓనర్స్ గ్రహించలేకపోతున్నారు అనుకుంటాను నాకు తెలిసి. దాన్ని ముక్కుముడిగా చేసుకొని ఒకటిగా చేసుకుందాము అని సొసైటీ ఏర్పరిచినాం. సొసైటీ ఏర్పరిచిన దాని తర్వాత కొంతమంది పెద్దలను పట్టుకొని మా పైన ఏర్పరిచిన
మాట్లాడండి, మీరు ఉపాధ్యక్షులు.
ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వారు వచ్చి మాట్లాడండి.
మన ఇల్లు బాగుంటేనే కాలనీ బాగుంటుంది. మన కాలనీ బాగుండాలంటే మన యొక్క ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి బాధ్యతలు లేని ఓనర్స్ కూడా ఉన్నారు ఇప్పుడు. ఈ ప్రజెంట్ మనం ఏదో మెయింటెనెన్స్ ఇస్తున్నాం, వాళ్ళు ఏదో తింటున్నారు, అది చేస్తున్నారు అంటే నిగ్గదీసి అడిగే మనస్తత్వం కూడా లేదు ఎవరికి. పైసలు పోతున్నాయి అని ఆరోపణలు చేయడం నిరూపించడం ఒక్కలేరు. డబ్బులే అసలు మెయింటెనెన్స్ కట్టడం, డబ్బులు పోతున్నాయి, వృధా అవుతున్నాయి అని ఉట్టి ప్రగల్భాలు. అసలు డైరెక్ట్గా వచ్చి మరి మీ పైసలు ఎక్కడ పోతున్నాయి, మేము మెయింటెనెన్స్ కడుతున్నాం, నిలదీసి అడుగుతామని ఒక్కరు కూడా లేరు. కాబట్టి ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం మీటింగ్కి వస్తున్నారు, ప్రతిదీ చెప్తున్నారు. కానీ కొందరు అభివృద్ధికి మొత్తం విఘాతం కలిగిస్తున్నారు. ఏంటంటే మాకు లీడర్స్ అది రాజకీయం చేస్తారు. ఇంతకుముందు మన సొసైటీని ఏంటంటే సొసైటీ ఏర్పడంగానే ఇది ఎట్లా ఏర్పడ్డది అని దీన్ని నిర్వీర్యం చేయాలని రాజకీయ కుట్రలు చేసి పోలీస్ కేసులు పెట్టించి అది చేసి అందరిని ఇబ్బంది పాలు చేసి ఇక్కడ ఒక కమిటీ ఉండకుండా చేయాలనేది వాళ్ళ అభిప్రాయం. అందుకోసం మనం ఇప్పటికైనా ఓనర్స్కి మన ఇప్పుడు అన్నగారు అండా ఉన్నారు.
ప్రైవేట్ టైంను మీకు కేటాయిస్తాము, మాకు కోఆపరేట్ చేయండి, సమస్యలు ఏమైనా ఉంటే సాల్వ్ చేసుకుందాం అంటే కూడా మనం సహకరించట్లేదు. అందరూ అనట్లేదండి, వచ్చిన వాళ్ళని కాదు. Right. So warm welcome to everyone for 15 years celebrations of LIG, Pocharam LIG Owners Association and the colony. వినడానికి చాలా గొప్పగా ఉంది, 15 సంవత్సరాలు చాలా గొప్పగా ఉంది. కానీ లాగింగ్ అంటే లైక్ చాలా విషయాలు ఉన్నాయి. 15 సంవత్సరాల కాలంలో చాలా ఇష్యూస్, మంచి ఉంది, చెడు ఉంది. అంటే మంచి చెడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతి చోట ఉందండి. అది సొసైటీ కావచ్చు, ఇల్లు కూడా కావచ్చు. మన ఇంట్లో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. ఒకరు ఎస్ అంటే ఒకరు నో అంటారు. బట్ ఎస్ అనే దానికి ఎప్పుడైతే మెజారిటీ వచ్చిందో ఆ కుటుంబం మంచిగా ఉంటుంది. ఈ సొసైటీ అయినా ఈ కాలనీ అయినా కూడా సేమ్ థింగ్. కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్ రెండు పదాలు. కట్టేవాడు ఉంటాడు, కూల్చేవాడు ఉంటాడు. యాజ్ I said, ఒక కుటుంబంలో ఎస్ అనేవాడు ఉంటాడు, నో అనేవాడు ఉంటాడు. ఎస్ ఎక్కువైతే మంచి ఉంటుంది, నో ఎక్కువైతే చెడు జరుగుతుంది. The result over a period of time తెలుస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మన కాలనీ. మనకు నోలు ఎక్కువ, డిస్ట్రక్టివ్ అంటే కూల్చే వాళ్ళు ఎక్కువ మనకి ఇక్కడ. ఎందుకు కూలుస్తున్నారంటే ఎవరి కారణాలు వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. Everybody is good. అందరికీ మేధో సంపత్తి ఉంది, అందరం చదువుకున్నాం. చదువు రాకపోయినా సొసైటీలో ఒక గౌరవమైన స్థానంలో ఉన్నాం. కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం, ఎవరి దగ్గర చేయి చాచట్లేదు, గౌరవంగా ఉన్నాం. అందరం డబ్బులు పెట్టి ఇల్లులు కొన్నాం. కానీ దాన్ని సరిగ్గా మెయింటైన్ మాత్రం చేయలేకపోతున్నాం. ఎప్పుడైతే ఇటువంటి సొసైటీలో, ఇటువంటి కాలనీలో ఏమవుతుందంటే, అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చిన తర్వాత ఒక ఇల్లు అంటే ఒక ఓనరు ఒక ఇంటికి మాత్రమే యజమాని అనుకోకూడదు. ఎవ్రీవన్. కాలనీ అంటే సమిష్టి, అందరము కలిసి ఉంటేనే మంచి జరుగుతుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. సమ్ ఎక్స్ అనే బ్లాక్లో డ్రైనేజ్ లీక్ అవుతూ ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్ వరకు లీక్ అవుతుంటుంది, థర్డ్ ఫ్లోర్ వరకు కన్నీళ్లు గారుస్తుంటాడు, సెకండ్ ఫ్లోర్ వాడు ఏడుస్తుంటాడు, గ్రౌండ్ ఫ్లోర్ వాడికి తడిచిపోతూ ఉంటాడు ఆ డ్రైనేజీలో. ఆ ఫోర్త్ ఓనర్కి చెబితే ఇక ఆ వచ్చే ఆన్సర్స్ అందరికీ తెలుసు. నాది కాదు అనుకుంటే
టీంలోనే ఉన్నాయి. రెండు టీములు ఏంటంటే నేను నేను అని కొట్టుకుంటున్నారు కాబట్టి ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు ఏంటంటే రెండు టీంలోనే లేవు, ఉంది ఒకటే టీం ఉంది ఇప్పుడు. అది మంచో చెడో రామాంజనేయులు ఒకడే ముందుకున్నాడు. ఈ అసోసియేషన్ అనేది అసోసియేషన్ ఎప్పుడో పోయింది, సొసైటీ అనేది ఒకటే ఉంది. సొసైటీ ఒకటే ఉంది కానీ కాకపోతే ఏందో అందుబాటులో ఉండట్లేదు అనేది అందరి.
కాకపోతే నేను ఇక్కడ ఉండను, ఎందుకంటే మాకు దూరం అవుతుంది, మా పిల్లలకి కాలేజ్ అవ్వదని అని, అది ఆఫీస్ అవన్నీ దూరం అని నేను ఇక్కడ ఉండను, రెంట్కి ఇస్తాను. కాకపోతే ఇక్కడ ఓనర్స్ అందరు చాలా తప్పు చేస్తున్నారండి. రెంట్కి ఇచ్చుకున్న వాళ్ళు కూడా ఇక నుంచి, ఆ సార్ మాట్లాడారు కదా ఇందాక, ఆయన చాలా కరెక్ట్గా మాట్లాడారు. కాకపోతే ఓనర్ కూడా ఎట్లా బిహేవ్ చేయాలంటే, మెయింటెనెన్స్ అందరూ ఓనర్స్ తీసుకోవాలండి రెంట్ వాళ్ళ దగ్గర. ఎందుకంటే టెనెంట్ మీద వదిలేస్తుంటే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని మాటలు విని టెనెంట్స్ కట్టవద్దు. ఇక్కడ రెండు అసోసియేషన్ ఉన్నారు కదా, ఒక అసోసియేషన్ వాళ్ళు వేరే వాళ్ళని ఎక్కిస్తున్నారండి. మీరు అంత రెంట్ ఇవ్వద్దు, ఇక్కడ అంత రెంట్లు లేవు, వాళ్ళు సరిగ్గా చెయ్యట్లేదు, డబ్బులు తింటున్నారు అలా అని చెప్పేసి, రామాంజన్ గారు తింటున్నారు, వాళ్ళు ఇక్కడ ఏం ఖర్చు చెయ్యట్లేదు, ఏం మా పనులు చెయ్యట్లేదు అలా అని చెప్పి ఏం చేస్తున్నారంటే మెయింటెనెన్స్ ఇవ్వకుండా చేస్తున్నారు. మెయింటెనెన్స్ ఓనర్కి తెలియదు, వాళ్ళు ఇస్తున్నారేమోనని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే చాలా లాంగ్ టైము ఇవ్వకుండా ఉంటున్నారు. అలాంటప్పుడు వీళ్ళు మెయింటెనెన్స్
ఉందండి. మెయింటెనెన్స్ కట్టిన వాళ్ళకైతే మనకు రిసిప్ట్ అయితే వస్తుంది. ఆ receipt they should be receipt. Tenants కడితే అట్లీస్ట్ ఓనర్స్ అడగండి, వాట్సాప్ అయినా చేయండి అని అట్లీస్ట్ సొసైటీకి కాల్ చేసి కనుక్కోండి.
మన అసోసియేషన్కి మనం మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తాం. మన డ్రైనేజ్ ఖర్చులు, ఎలక్ట్రిసిటీ ఖర్చులు, కార్పెంటరీ ఖర్చులు ఏదో ఒకటి పెడుతున్నారు. ఆ సపోర్టింగ్ బిల్స్ మీరు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మేము ఏం తినలేదు, మేము మంత్లీ ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది, మాకు మంత్లీ వచ్చిన రిసిప్ట్స్ ఇవి, ఎక్స్పెండిచర్స్ ఇవి అని మన ఓనర్స్ అందరికీ ట్రాన్స్పరెన్సీ ఉంది. వాళ్ళు మేము మోసపోతున్నామని ఒక భ్రమలో ఉన్నారు. మీరు భ్రమ నుంచి బయటకు రండి. మన సొసైటీకి ఏం కావాలో చెప్పండి. ఒకవేళ మన ప్రెసిడెంట్స్ ఎవరైనా మనల్ని మోసం చేస్తున్నారా, దాన్ని ఎవిడెన్స్ సహా చూపించండి. నీ వల్ల మేము ఇలా మోసపోయాము అని మీరు పాయింట్ చేయండి. దాని మీద మనకి వచ్చిన బస్సులు వెనక్కి వెళ్ళిపోయినాయంటే మనం ఎంత లేజినెస్ ఉన్నామో మీరు ఆలోచించుకోండి. ఇవాళకి స్టిల్ మన కాలనీకి రావాలంటే మెయిన్ రోడ్ నుంచి లోపలికి 2 కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ చేసుకుని రావాలి. ఇంకా సపోజ్ అందరికి బళ్ళు ఉన్నాయి, బళ్ళు లేకపోతే బళ్ళు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు రావాలంటే ఎలా వస్తారు వాళ్ళు ఇక్కడికి కాలనీకి? రైతుకు అంటారా, రైతుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
చెప్తే కూడా ప్రాపర్ మనకు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంటే మనకు ఉన్న సొసైటీకి మన ఓనర్స్ అందరు సపోర్ట్ చేస్తే దీన్ని మనం ట్యాకిల్ చేసుకోవచ్చండి. సో రీసెంట్లీ ఒక కేసు జరిగింది కూడా మన కాలనీలో. Even he is my nephew only. School bus, Sage International school bus వచ్చి మా బాబుకు కొట్టేసింది. Here only he came under the bus. ఇంకా మనకు ఇంత రెస్పాన్సిబిలిటీ కూడా లేదు మన సొసైటీకి. ఎలా అంటే అలా మన పిల్లలు బయట ఆడుతున్నారు. ఈవినింగ్ పూట, ఈవెన్ హాలిడే పూట సైక్లింగ్ చేస్తున్నారు వాళ్ళు. బస్సెస్ వచ్చేస్తున్నాయి, ఎట్లా అంటే ఎట్లా రూడ్గా వెళ్ళిపోతున్నాయి అనమాట. సో ఢీ కొట్టేసి వెళ్ళిపోయింది బస్. ఇది కూడా మన ప్రాబ్లం. మన కాలనీకి మన పిల్లలకి సేఫ్టీ లేదు. ఇది ఎందుకు ఎలా అవుతుందంటే మనం స్ట్రాంగ్ లేని వల్ల. నౌఅడేస్ ఇప్పుడు నేను మెన్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ కూడా ఒక్కసారి వెళ్ళి చూడండి. వాళ్ళు కూడా ఒక సొసైటీ చేసుకొని వాళ్ళు కూడా మెయింటెనెన్స్ ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇచ్చినారు? పువర్ పీపుల్కు. Poor people
స్పీడ్లో వెహికల్స్ పోతుంటాయి. నేను ఒకరోజు ఆ బ్యాక్ సైడ్ కొంచెం మా చుట్టాలు వస్తే వెళ్తే అక్కడ ఆ రోడ్డు మీదే తాగుతున్నారు చిన్న చిన్న వయసు పిల్లలు. మాకిద్దరు చిన్న అమ్మాయిలు. ఇప్పుడున్న సొసైటీలో జరుగుతున్నటువంటి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం న్యూస్లలో, రోజు ఒకటి చొప్పున జరుగుతున్నాయి. సో అమ్మాయిలకి, చిన్నపిల్లలకి సేఫ్టీ ఇప్పటిదాకా జరగలేదు సంఘటనలు. కానీ ఎంతవరకు నమ్మదగ్గ, ఎవరి అజమాయిషి లేకపోతే ఎవరంటే వాళ్ళు వచ్చి రోడ్ల మీద తాగడం నేను కళ్ళారాగా చూశాను. అండ్ ఓవర్ స్పీడ్తో బైక్ రైడ్ చేయడం జరుగుతుంటది. అట్లనే కాలనీలో కుక్కలు, నేనైతే పిల్లల్ని కిందికి పంపను. నేను కానీ మా సార్ కానీ ఉంటే తప్ప పిల్లలు కిందికి రాలేరు. సో ఇటువంటి వాతావరణంలో కాలనీ అంటే ఇవి మినిమం ఉండాల్సినవి. ఇంకొకటి, ఈ రెండు టీంలు, మూడు టీంలు ఏవైతే అనుకుంటున్నామో, ఎందుకు మనమంతా కూర్చొని వాటిని సార్ట్ అవుట్ చేసుకోకూడదు? సొసైటీ కానీ అసోసియేట్ పేరు ఏదైనా సరే ఉండాల్సిన వల్ల మనము ఫ్లాట్లు మనవి, ఈ గ్యాప్స్ ఎందుకు మెయింటైన్ చేసుకోవాలి? కొన్ని వాళ్ళు
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మనం కొన్ని కొన్ని సందర్భాలను బట్టి మనం పెద్దగా అన్నతో సర్వీస్ని ఉపయోగించుకోలేకపోయినామని చెప్పేసి కూడా నేను బాధపడుతున్నాను. మరి ఈ శ్రీకాంత్ రెడ్డి గారు మనకు చాలా విషయాలు చెప్పారు. మేము మీకు మంచి ఏదైతే ఉందో, ఈ కాలనీకి ఏదైతే అవసరమో అవి నా దృష్టికి తీసుకురండి, నేను చేపిస్తానని చెప్పి కూడా మనకు స్వయంగా చెప్తున్నారు. దాన్ని బట్టి కూడా సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే గత 4-5 సంవత్సరాల్లో చెప్పాలంటే అసోసియేషన్ కానీ లేకుంటే సొసైటీ కానీ మనం చాలా వరకు తీవ్రమైన, అయితే మన కాలనీ అటు అప్గ్రేడ్ కాల. యాక్చువల్గా మనం ఈ 4-5 సంవత్సరాల్లో పోచారం మున్సిపాలిటీ ద్వారా కానీ లేకుంటే కౌన్సిలర్ ద్వారా కానీ మనం చేసుకోవాల్సిన
చెప్తున్నందుకు సంతోషం. మీ కాలనీ నుంచి మా మున్సిపల్ నాకు తెలిసి మాత్రం ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వలే. ఎందుకంటే నేను కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఎల్ఐజి కాలనీ నుంచి మాత్రం ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలే. ఎందుకంటే నేను మొన్న రీసెంట్లీలో ఈడికి వచ్చిపోయినా, అయ్యప్ప మాల వేసుకొని వచ్చిపోయినా. పోత పోతలా ఆ రోడ్డు మీద ఇట్లా మీకు ఇవతలకి జరిగి ఫినిషింగ్ చేసిర్రు, ముందరికి జరిగి ఫినిషింగ్ చేసిర్రు. అయినా కానీ మీ దగ్గర యూనిటీ ఉంటే ఆ ముందరికి జరిగి వేయనే వేయరు. అంటే మీరు ఇక కంప్లైంట్ ఏమి ఇస్తారు? కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు అయితే అన్నే తెలుస్తుండే. ఇప్పుడు కూడా మీరు అడిగినవి కుక్కలు అనేది ఏంటంటే ఖచ్చితంగా మున్సిపల్ నుంచి ఇద్దరం, నేను శ్రీకాంత్ రెడ్డి ఇద్దరం కలిసి కమిషనర్ తోటి మాట్లాడి ఒకసారి ఇడికి పట్టిస్తాం. పట్టి వీటిని తీసుకుపోయి చేసి మళ్ళీ తీసుకొచ్చి విడిచిపెడతారు. ఎక్కడైనా విడిచిపెట్టాల్సిందే. మళ్ళా మేమేమి దాన్ని ఏం చేసినా కానీ అది ఉల్టా కేసు అవుతుంది. కాబట్టి పట్టించి అవి సర్కస్ చేసి మళ్ళీ విడిచిపెడతారు. పందులది కూడా మ్యాక్సిమం పట్టుకపోతుర్రు. మా మున్సిపల్కి పట్టిస్తున్నాము. ఇంకొకటి, మీకు ఏదైనా సమస్య ఉంటే ప్రతి ఒక్కరు సమస్య అనేది చెప్పినప్పుడే దృష్టికి వస్తుంది. మీరు ఎవరు ఏం చెప్పకపోతే ఎవరి మనసులో వాళ్ళకే ఉంటే బయటికి రాదు. కంపల్సరీ ఎవరో ఒక పెద్ద మనిషి అంటే అయినా కన్నా చెప్పాలి, లేకుంటే మున్సిపల్ ఆఫీసులోనన్నా చెప్పాలి, పత్రికా విలేకరులకైనా చెప్పాలి. మీ సమస్యను బయటికి తీసినప్పుడే ఆ సమస్య సరే ఒక్కటేసారి తీర్చకపోవచ్చు, వన్ బై వన్ మెల్లమెల్లగా కొన్ని జరుపుకుంటూ పోతుంటాయి. ఎప్పుడైనా మీ అసోసియేషన్ ఎంత గట్టిగా పనిచేస్తే మీ పనులు కూడా ఆ విధంగా అవుతాయి. వీడికి పిలిచినందుకు కూడా మీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ముందుగా ఎల్ఐజి టౌన్షిప్ కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే 2009లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ టౌన్షిప్ నిర్మించి ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము ఒక 7 నుంచి 8 సంవత్సరాలు కూడా ఈ కాలనీలో తిరుగుతూ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా అన్నీ కూడా చూసి, ఆ తర్వాత మళ్ళీ కూడా గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా అప్పుడున్న సమయంలో ఒక కాలనీసు, గృహకల్ప, ఎల్ఐజి కాలనీసు అన్నీ కూడా అప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరు కూడా పట్టించుకున్న నాదుడే లేడు. మళ్ళీ ఈరోజు ఒక 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ నా సొంత గూటికి, ఎల్ఐజి కాలనీకి మా ప్రభుత్వంలో ప్రజాపాలనలో నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా మన మేడం ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ రామాంజనేయ గారికి అయితే ఇక మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంచుమించు నేను ఎంబీఏ చదువుతున్న రోజుల్లో 2003లో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా నా దగ్గరికి కూడా అందరికీ హెల్ప్ చేయడం జరిగింది. కానీ నా ఈ 20, 22 ఏళ్ళ నా రాజకీయ ఎక్స్పీరియన్స్లో రామాంజనేయ అన్న గురించి చెప్పాలంటే చాలా తక్కువనే. ఆయన ఫ్యామిలీ గురించి ఏం ఆలోచిస్తున్నామో కానీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా, అన్న మా కాలనీకి ఇది కావాలి, అది కావాలని చెప్పేసి ఇదే పెట్టుకుంటాడు. నేనేమనంటే, జర ఆగు, మన గవర్నమెంట్ లేదు, అయినా కూడా నీకు చేస్తూనే ఉన్నా కదా, మన ప్రభుత్వం వచ్చినాక నీకు ఎన్ని సమస్యలు ఉన్నా చెప్పు, చేపించే బాధ్యత నాది, నా ఒక ఫోన్ కాల్ తోటి నీ పనులు అయితే అని చెప్పిన. ఒక 2-3 రోజుల నుంచి కూడా వచ్చి అన్న ఇది లేదు అది లేదు అంటే కూడా మాకేం జరుగుతుందంటే, నేను అధికారులకు ఎప్పుడు అక్కడ కాలనీలు చూసుకుంటే కూడా ఎల్ఐజీలో ఏం జరుగుతుందని చెప్పేసి కూడా నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ నెంబర్స్ ఉంటాయి, నేను అందరికీ కూడా ఫోన్ చేస్తూనే ఉంటా. అయితే నాకు మున్సిపల్ అధికారులు ఏం చెప్తారంటే, అన్న మీరు చెప్పగానే మేము వెళ్తున్నాము, అయితే ఇది చెత్త అనేది క్లీన్ చేస్తే ఆ ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి పైనుంచి కిందికి వేస్తున్నారు, మేము ఏం చేయాలి దానికి అని అంటారు. మీరు చెప్పినందుకు మీకు వాళ్ళకి అంతా సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు మాకు సహకరించడం లేదు, ఫస్ట్ వాళ్ళని వాళ్ళని చూసుకోమని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఓ లైట్ కానీ రోడ్ కానీ ఇంకేం బస్సు సౌకర్యం అంటే అప్పుడు ఉండే, ఇప్పుడు కావాలంటారు కాబట్టి అది ఏర్పాటు చేయించే బాధ్యత నాది. మన మంత్రి ఉన్నాడు ప్రభాకర్ గౌడ్ అన్న గారు, ఒక లెటర్ పెట్టేసి నేను అది చేపిస్తా. బస్సు వేయించడం గొప్ప కాదు, ఆ బస్సులో కూడా జనాలు ఎక్కి దిగుతుంటేనే బస్సు వస్తుంటుంది, అది కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇంకోటి, మన ఈ కాలనీలో మెయిన్ ఇష్యూ ఏంటంటే గ్రూప్స్ అని అంటారు అందరు. ఇప్పుడు మనము ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక 15 సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ ఉంటున్నాం. ఇక్కడికి వచ్చింది కొట్లాడుకోనిక లేకనే ఇక్కడికి వచ్చింది. మనం కలిసిమెలిసి ఉంటేనే కాలనీ డెవలప్మెంట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గృహకల్ప చూసుకోండి, అది ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, అలా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరకు వస్తారు, నేను పోతా, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలా ఇంతకుముందు అన్న అన్నట్టుగా ఎక్స్టెన్షన్స్ వర్క్స్ ఉండే, ఆ ఎక్స్టెన్షన్ వర్క్స్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో మంత్రి గారు అండదండలతోటి లోకల్ నాయకులతోటి కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ వర్క్ స్టార్ట్ చేసిరు. అప్పుడు కూడా మన దగ్గరకు వచ్చినాయి, సరే మనోళ్ళే కదా, లేదు కదా, అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్టుకుంటారు కదా అనేసి మనం కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఈ ప్రజాపాలనలో మళ్ళీ వేరే వాళ్ళు స్టార్ట్ చేయగానే వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఆపడం జరిగింది. నేను పబ్లిక్ దగ్గరికి వెళ్ళేసి అందరూ ఒకసారి ఖచ్చితంగా ఇవన్నీ వర్క్ జరగాలని చెప్పేసి నేను సహకరిస్తే అక్కడ కూడా వర్క్ జరుగుతున్నాయి. ఇప్పుడు మేడం అన్నట్టు.